పూర్వం ఒకప్పుడు ఒక రాజ్యంలో ప్రసిద్ధికెక్కిన ఒక జూదరి ఉండేవాడు. జూదాన్నే వృత్తిగా చేసుకున్న అతడు దేవతలను బ్రాహ్మణులు సదా నిందిస్తూ ఉండేవాడు. లోకంలోని చెడు వ్యసనాలన్నిటికీ అతడు అలవాలమై విరాజిల్లాడు. ఇలా ఉండగా ఒకరోజు జూదంలో చాలా ధనం గెలుచుకున్నాడు. దాంతో అతడి మనస్సు సంతోషంతో పొంగిపోగా అతడే తన చేతులతో కిల్లీ కట్టి చందనము, పువ్వుల మాలలు వంటివి తీసుకుని ఒక వెలియాలి ఇంటి వైపు వేగంగా అడుగులు వేస్తూ పోతున్నాడు. దారిలో కాళ్ళు తడబడడంతో కింద పడి స్పృహ కోల్పోయాడు. కాసేపటికి స్పృహ వచ్చాక అతడు తన హృదయంలో ఏదో మార్పు కలగడం గ్రహించాడు. తను అంతదాకా గడిపిన చెడు జీవితం గురించిన దిగులు అతన్ని పట్టుకుంది. తత్ఫలితంగా అతడిలో వైరాగ్య బీజాలు అంకురించాయి. పిదప మనస్సులో స్పష్టత జనించగా నిర్మలమైన మనస్సుతో తన చేతిలో ఉన్న వస్తువులను సమీపంలో వెలసి ఉన్న ఒక శివలింగానికి అర్పించి ఇంటి ముఖం పట్టాడు. కాలం తన వేగగతితో గతిలో వెళ్ళిపోతుంది. జూదరి జీవిత పయనం అంతమైంది. యమదూతలు అతన్ని యమలోకానికి తీసుకుపోయారు. యమధర్మరాజు అతన్ని చూసి, మూర్ఖుడా, నువ్వు వనరించిన దుష్ట కర్మల కారణంగా నరకంలో ఘోరమైన శిక్షలు అనుభవిస్తూ రోధించవలసి ఉంది అని చెప్పాడు. ఆ మాటలకు ఆ మాటలు విన్న జూదరి వణికిపోతూ యమధర్మరాజుతో, స్వామి, నేను ఏదైనా పుణ్యం కూడా చేసి ఉండొచ్చు కదా, దయచేసి ఆ పుణ్యకర్మ ఫలాన్ని కూడా పరిగణించి తీర్పు ఇవ్వండి మహాప్రభు అని ప్రార్థించాడు. యమధర్మరాజు చిత్రగుప్తుని వైపు చూశాడు. చిత్రగుప్తుడు, నువ్వు మరణించడానికి మునుపు కొద్దిగా చందనాన్ని శివలింగానికి అర్పించావు. దాని ఫలితంగా నువ్వు మూడు నాలికల కాలం స్వర్గ సింహాసనం మీద దేవరాజుగా ఉండటానికి అర్హత పొందావు అని జూదరి, అలా అయితే మొదట స్వర్గంలో నేను అనుభవించవలసిన వాటిని అనుభవించడానికి నాకు అనుమతినివ్వండి, ఆ తర్వాత నరకంలో పడవలసిన బాధలన్నీ పడతాను మహాప్రభు అని వేడుకున్నాడు. వెంటనే యమధర్మరాజు ఆదేశ ప్రకారం జూదరిని స్వర్గలోకానికి పంపించారు. దేవగురువైన బృహస్పతి ఇంద్రుణ్ణి పిలిచి మూడు నాలికల కాలం స్వర్గ సింహాసనాన్ని ఖాళీ చేసి ఆ జూదరికి ఇవ్వమని నచ్చజెప్పి ఒప్పించాడు. మూడు నాలికల కాలం గడిచాక మళ్ళీ ఇంద్రుడే దేవసింహాసనాన్ని అధిష్ అధిష్ఠిస్తాడని కూడా బృహస్పతి చెప్పాడు. ఇంద్రుడు సింహాసనం నుండి దిగగానే జూదరి దేవలోకానికి అధిపతి అయ్యాడు. ఇంకా మూడు నాలికల కాలం మాత్రమే ఉందే అని జూదరి ఆలోచనలో పడ్డాడు. మహాశివుడు తప్ప నాకు మరో శరణ్యం లేదు అని మనస్సులో సంకల్పించుకున్నాడు. వస్తువుల పట్ల గల అనురక్తి అతడి నుండి తొలగిపోయింది.
వెంటనే తన ఆధిపత్యం కింద ఉన్న వస్తువులను అన్నింటినీ దానం చేయడం మొదలుపెట్టాడు. శివభక్తుడైన అతడు సుప్రసిద్ధమైన దేవేంద్రుని ఐరావతమనే గజరాజుని అగస్త్యమునికి దానంగా ఇచ్చేశాడు. ఉచ్చైశ్రవమనే అశ్వాన్ని విశ్వామిత్రమునికి సమర్పించాడు. కామధేనువు వశిష్ఠ మహర్షికి అర్పించాడు. చింతామణి అనే అమూల్యమైన రత్నాన్ని గాలవ మహర్షికి దానంగా ఇచ్చాడు. కల్పవృక్షాన్ని పెకలించి కౌండి కౌండిన్య మహర్షికి ఇచ్చేశాడు. ఈ విధంగా అతడు మూడు నాలికల కాలం అయ్యేదాకా దానం ఇస్తూనే ఉన్నాడు. స్వర్గంలోని అమూల్యమైన వస్తువులను అన్నింటినీ దానంగా ఇచ్చేశాడు. మూడు నాలికల కాలం గడిచిందో లేదో మాట్లాడకుండా సింహాసనం నుండి దిగిపోయాడు. దేవేంద్రుడు తిరిగి వచ్చి చూసేసరికి అమరావతి నగరమే సర్వ సంపదలు కోల్పోయి వెలవెలబోతూ కనిపించింది. వెంటనే దేవేంద్రుడు దేవగురువైన బృహస్పతిని తోడ్కొని యమధర్మరాజు వద్దకు వెళ్ళాడు. కామ కోపోద్రేకంతో యమధర్మరాజును చూస్తూ, ధర్మదేవా, మీరు నా పదవిని ఒక జూదరికి అర్పించి తగని పని చేశారు. అతడు అక్కడికి వచ్చి చెయ్యరాని పనులన్నీ చేశారు. నా అమూల్యమైన రత్నాల అన్నింటినీ అతడు మునులకు ధారాళంగా దానం చేశాడు. వచ్చి అమరావతి నగరాన్ని తిలకించండి. కొల్లగొట్టబడినటువంటి ఎంత శూన్యంగా కనిపిస్తుందో కల్లారా మీరే చూసి తెలుసుకోండి అని చెప్పాడు. అంతా విని యమధర్మరాజు, దేవేంద్ర, నీ మీకు వయస్సు అధికరించడంతో వృద్ధులయ్యారు. అయినప్పటికీ మీకు రాజ్యాధికార అనురక్తి ఇంకా పోలేదే. జూదరి చేసిన పనుల వల్ల అతనికి ఇప్పుడు లభించిన పుణ్యం మీరు చేసిన నూర్ల సంఖ్యలో యజ్ఞాల వలన కలిగిన పుణ్యం కంటే ఎంతో అధికరించింది. తన వంశంలో అత్యంత గొప్ప అధికారం అప్పగించబడినప్పటికీ ఎవరు కించిత్తు కూడా గర్వించక సత్కర్మలు చేయడంలో తలమునకలై ఉంటాడో అతడే సర్వోత్కృష్టుడు. సత్కర్ సత్కర్మలు చేయడంలో తలమునకలై ఉంటాడో అతడే సర్వోత్కృష్టుడు. వెళ్ళండి, మునులకు అవసరమైన వస్తువులను ఇచ్చో లేదా మరి కాళ్ళ మీద పడో మీ రత్నాలను తిరిగి తెచ్చుకోండి అని జవాబిచ్చాడు. ఇది విని ఇంద్రుడు సరే మంచిది అంటూ తిరిగి వెళ్ళిపోయాడు. జూదరి తను ఇదివరలో చేసిన దుష్కర్మల ఫలితంగా కలిగిన నరకవాస జీవితం గడపడం నుంచి విడిపడ్డాడు. తర్వాత అతడు మరుజన్మలో మహాతపస్వి దానశీలి అయిన విరోచనునికి బలి పేరిట పుత్రుడిగా జన్మించాడు. మహేశ్వర కాండం, కేదారకాండం, అధ్యాయం పద్దెనిమిది, స్కాంద పురాణం. ఓం నమః శివాయ.